సాయి ప్రసాద్ రెడ్డి కాదు ఇచ్చింది. ఏమంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పేరు చెడగొట్టకుండా 1,00,000 1.5 లక్ష కౌన్సిలర్లకు ఆల్రెడీ 50,000 ముట్టిపోయినాయి. నేను రాజీనామా చేయనని కూడా చెప్పలేదు, అడిగినారు, రాజీనామా చేయమని అడిగినారు. ఇచ్చేటప్పుడు ఈయన జిల్లా అధ్యక్షుడు ఆయన పేరేమి కాదు, ఎస్వి మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన మాటలు నమ్మి ఒక్క విధంగా నమ్మి ఆడ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆయన ఎట్లా నమ్మినాడో తెలియదు. నాకు కూడా ఒక విషయం తెలపాలి కదా, ఆయన జిల్లా అధ్యక్షుడు అయ్యి నేను పార్టీ మారలేను కదా, వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాను. మరి నాకు ఒక మాట తెలిపి ఇట్లా ఇస్తున్నారమ్మా, నీదేం తప్పు నేను నాకు తెలిపి ఇవ్వాలి కదా ఆయన. నాకు తెలపకుండానే ఈయన కూడా ఎవరు మేయరు, కర్నూలు మేయరు రామయ్య కానీ సపోర్ట్గానే పోయి కలెక్టర్ గారికి ముగ్గురు కలిసి ఇచ్చినారు. వీళ్ళు మా ఆదం తరపున పోయి వాళ్ళు కూడా ఇచ్చినారు. కానీ ఎలా నాకు తెలపకుండా ఎట్లా ఇచ్చినారో నాకు తెలియదు. మొత్తానికి అంతా డబ్బుమయం, ఇది డబ్బు కోసమే ఇది చేస్తున్నారు సాయన్న. నా భర్త వేరే పార్టీలోకి పోయినందుకు నన్ను దించుతున్నాననే మాట మాట్లాడుతున్నాడు సాయన్న. అది కాదు, నా భర్త పార్టీకి దూరం కాలేడు, పార్టీని అసహించుకొని దూరం పోలేదు నా భర్త. ఆయన సాయిప్రసాద్ రెడ్డి మా ఆయన క్లోజ్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ క్లోజ్. వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలీదు. వాళ్ళ మధ్యలో జరిగిన విషయానికి దూరమైనాడు, పార్టీకి దూరమైనాడు. ఆయన పార్టీలోనే ఉంటే ఆయన దగ్గర పోవాల్సి వస్తుందని దూరమై వేరే పార్టీలోకి చేరినాడు తప్ప ఈ పార్టీని దూరం చేసుకొని అయితే పోలేదు నా భర్త. నా భర్తని అడ్డు పెట్టుకొని నన్ను దించేయాలని ఉద్దేశంతో చూస్తున్నాడు సాయి ప్రసాద్ రెడ్డి గారు. మరి ఇది ఎంతవరకు న్యాయమో ఆయన చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాను, కోరుతున్నాను, నాకు న్యాయం జరగాల. నేను చేసిన తప్పేమిటి, తప్పేంటి, నేను చేసిన తప్పేంటి, నా తప్పు చూపించి చెప్పమను. పోనీ జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు రాజీనామా చేయమని చెప్తే ఖచ్చితంగా రాజీనామా చేస్తాను. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఈ సీటు నాకు ఆయన ఇచ్చింది, సాయి ప్రసాద్ రెడ్డి కాదు ఇచ్చింది. ఏమంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పేరు చెడగొట్టకూడదు, ఆయన పేరు పెంచాలని ఇన్ని రోజులు ఆయన ఇచ్చాడా ఆయన ఇచ్చాడని చెప్పుకుంటూ తిరిగినాం మేము. అది కూడా కనికరం లేనట్ట నిన్న ఇచ్చినాడంటే మళ్ళీ ఎంతవరకు కరెక్ట్ అనుకోలో మీరే అర్థం చేసుకోవాలో, మీకు అందరికి తెలుసు. ఇంకో విషయము ఇది,
అంటే మునిసిపల్ చైర్మన్ ని సాయి ప్రసాద్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎన్నిక చేయరు. సాధారణ కౌన్సిల్ సభ్యులు మెజారిటీ చూపించే మునిసిపల్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఇప్పుడు వాళ్ళే వద్దనుకున్న తర్వాత మళ్ళీ మీరు వాళ్ళ మీదే అభాండాలు వేయడం ఎంతవరకు న్యాయం?
లేదు. వాళ్ళే ఎన్నుకుంటారు కరెక్ట్. కాకపోతే నాకు పైనుండి వచ్చింది, సీల్ కవర్ పైనుండి వచ్చింది. వాళ్ళు ఎన్నుకునేది ఫస్ట్ నాగరాజుని ఎన్నుకోవాలనే ఆల్రెడీ డబ్బులు ముట్టినాయి. నాగరాజు భార్యని లోకేశ్వరిని ఎన్నుకోవాలనే వచ్చి ఆటికి ప్రమాణం స్వీకారం చేసే అంత ముందు వరుసకి చిన్న ముందు వరుసకి వాళ్ళే కన్ఫామ్గా ఉండేది. ఆడ సీల్ కవర్ అక్కడ నుండి పైనుండి వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయినారు. వాళ్ళు ఏం చేయలేక
అంటే 2.5 సంవత్సరాల తర్వాత రాజీనామా చేస్తారని చెప్పి ముందుగానే ఒప్పందం కుదుర్చుకున్నారు.
మాకెవరు చెప్పలేదే, 2.5 సంవత్సరాలని ఎవరు చెప్పలేదే. 2.5 సంవత్సరాలు అంటే మేము ఆ రోజే వద్దంటారు. అసలు మాకు అడిగిందే లేదు, మేము ఈ పదవిని అడిగిందే లేదు. పైనుండి అందరి శాఖల సహకారంతోనే వచ్చిందో మళ్ళీ దేవుని దైవాలు వచ్చిందో నాకు తెలియదు. పైనుండి వచ్చింది, మేము ఉన్నాం అంతే.
వైసీపీ పార్టీలో ఉంటే కౌన్సిలర్ అంతా వైసీపీ వాళ్ళు ఉంటారు కదా, బల నిరూపణ చేసుకోవచ్చు కదా. మీరు వైసీపీ పార్టీలో ఇంకా కొనసాగుతూ ఉంటే
మీరు ఇప్పుడు వైసీపీ పార్టీలోనే కొనసాగుతున్నారు మేడం.
వైసీపీ పార్టీలోనే ఉన్నాను.
కౌన్సిలర్లు అంతా మీ సభ్యులే కదా.
మరి కౌన్సిలర్ అంటే మీ సభ్యులే కదా.
మా సభ్యులే, కాకపోతే డబ్బు మయము చెప్తున్నాను కదా, డబ్బులు కావాల వాళ్ళకి అంతే. మన దగ్గర డబ్బులు లేవు, నేను పేదరాళ్ళని, నేను ఎవరికి ఇచ్చుకోలేను కూడా. నన్ను దించితే వాళ్ళకి డబ్బులు వస్తాయి అంతే, ఏం లేదు ఆడ. డబ్బులు వస్తాయనే విషయంతో మాట్లాడుతున్నారు అంతే, ఏం లేదు.
ఎంత ఒప్పందమైంది మేడం ఇప్పుడు చైర్మన్ పడుతుంది? కొత్త వాళ్ళకి డబ్బులు అంటున్నారు కదా, ఎంత ఒప్పందం?
కౌన్సిలర్లకి 1.5 లక్ష 1.5 లక్ష కౌన్సిలర్లకి ఆల్రెడీ 50,000 ముట్టిపోయినాయి. నేను రాజీనామా చేయనని కూడా చెప్పలేదు, అడిగినారు, రాజీనామా చేయమని అడిగినారు.
మీ నాయకులు చంద్రబాబు ఇచ్చేటప్పుడు
జరిగేంత వరకు కొనసాగిస్తాను నేను.
అంటే ఇది కంటిన్యూ కొనసాగుతా
కొంటని కంటిన్యూ వాళ్ళ నుండి సమాధానం వచ్చేంత వరకు కంటిన్యూ కొనసాగిస్తాను. 2-3 రోజులు, 2-3 రోజులు
పార్టీ నుంచి ఆదేశాలు వస్తే రాజీనామా చేస్తారా?
అది చేస్తాం ఖచ్చితంగా. పార్టీ నుండి అక్కడ నుండి పైనుండి రాని జగన్ అన్న చెప్పని ఖచ్చితంగా చేస్తా.
చట్టంలో ఉన్న హక్కుని కౌన్సిల్ సభ్యులు వాడుకుంటున్నారు కదా, అది తప్పు కాదు కదా.
దాన్ని ఫస్ట్ సాయిప్రసాద్ రెడ్డి గారు అడిగినాడు, రాజీనామా చేయమని అడిగినాడు. కానీ 8 నెలలు టైం అడిగినాం, మేము చేయమని కూడా చెప్పలేదు. 8 నెలలు టైం అడిగినాం, కాదన్నాడు. 4 నెలలు అన్నాడు. 4 నెలలు టైం అడిగినాం, మళ్ళీ అది కూడా కాదన్నాడు. సరే అది కూడా వద్దు, సాయంత్రము కౌన్సిల్ సభ్యులందరినీ కూర్చోబెట్టి మద్దతు ఎవరి పక్క ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇద్దామన్నాడు. అట్లా కూడా సరే అని ఒప్పుకున్నాం మేము. ఒప్పుకున్నాక సరే ఇంటికి పోండి అని మేము ఇంటికి వచ్చిన గంటకే కౌన్సిలర్లను పిలిచి, అంటే అందరూ తీసుకోలేరులే, కొంతమందికి 50,000 50,000 పంచినారు. ఎవరు? చంద్రకాంత్ రెడ్డి పంచినారు. చంద్రకాంత్ రెడ్డికే చెప్పినాడు సాయన్న, అందరిని కూర్చోబెట్టి ఎవరికి ఎక్కువ మద్దతు వస్తే వాళ్ళనే పెద్దాం చైర్మన్గా అని చెప్తే ఆయన కూర్చోబెట్టకుండా మధ్యలోనే డబ్బులు పంచినాడు. డబ్బులు పంచిన దానికి మేము చేయమని చెప్పినాం, రాజీనామా చేయము.
అందరిని కూర్చోబెట్టింటే అదొక లెక్క అవుతుంది. కూర్చోబెట్టకుండా మీరు డబ్బులు పంచి చెయ్యంటే మేము ఎట్లా చేస్తాము? మేము ఊరుకోకుండా రాజీనామా చేస్తే ఇప్పుడు ప్రజలకి ఏం చెప్పుకోవాలా? నేను అడుగుతారు కదా, డబ్బులు ఎంత తిన్నారో అందుకే రాజీనామా చేసినారు అంటారు కదా. నా తప్పేం లేదని నేను నిరూపించుకోవాలి కదా, అందుకే కూర్చున్నాను.
మీరు గతంలో చాలా సార్లు సాయి ప్రసాద్ రెడ్డినే ఈ పదవి చైర్మన్ పదవి ఇచ్చారన్నారు కదా, ఇప్పుడేమో
మరి మీరు ఆ రోజు ఎందుకు మీడియాలోకి రాలేదు మీరు?
అవునా, ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు అదే చెప్తున్నాను. ఎందుకంటే స్థానిక ఇక్కడ ఉండేది మనకి ఎమ్మెల్యే పేరు పెంచుకోవాలంటే మనకి ఎక్కడ ఉన్న సీఎం పేరు వాడకూడదు, ఈయన పేరు కూడా పెంచాలి కదా. అందుకే ఈయన ఇచ్చాడని చెప్తున్నాను కదా.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారని కావాలని అతని పైన విమర్శ, సాయి ప్రసాద్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడని చేస్తున్నారు.
నేను ప్రతిపక్షంలో లేనే, నేను ఆయన పార్టీలోను.
అప్పుడే మీడియా ముందుకు వచ్చి ఇట్లా డబ్బుల కోసం చైర్మన్ చేంజ్ చేశారని మీరు అప్పుడే ఎందుకు చెప్పలేదు?
ఎవరు
మీరు ఆ రోజే
అంటే ఇంకా ఇంతవరకు తెలియదు కదా, నిన్న తెలుసు కదా. అంటే ఆ రోజు అడిగినా రాజీనామా చేయమని వచ్చినాము, అంతే, చేయమని వచ్చినాము.
అంటే మీరు డబ్బులు ఇచ్చినారు ఆ రోజే చంద్రకాంత్ రెడ్డి అని చెప్పినారు కదా, మీరు ఆ రోజే మీడియా ముందుకు వచ్చి చెప్పొచ్చు కదా డబ్బులు తీసుకుంటున్నారని.
అవును, డబ్బులు తీసుకున్నారు.
ఈ రోజు ఆగే అవసరం లేదు.
అట్లయితే చెప్తాం, అట్లెట్లా చెప్తాము. ఆ రోజు ఇచ్చినారు, 50,000 ఇచ్చినారు. తీసుకున్న వాళ్ళు కూడా వచ్చి చెప్పినారు మాకు, తీసుకున్న వాళ్ళు కూడా వచ్చి చెప్పినారు.
మీరు గతంలో చైర్మన్ పదవి డబ్బులు ఇచ్చారా మేడం? ఇప్పుడు
లేదు లేదు, ఒక రూపాయి లేదు, లేదు, మాకు ఫ్రీనే వచ్చింది. ఫ్రీ ఎందుకు వచ్చిందంటే జగన్ నుండి సీల్ కవర్ వచ్చిన దానికి మాకు ఫ్రీ వచ్చినట్లు, లేకపోతే ఇది డబ్బులకి అప్పుడే పోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఎవరికైతే మద్దతు పలుకుతున్నారో వాళ్ళకే అయింది మాట. కాకపోతే అక్కడ నుండి వచ్చిన దానికి వాళ్ళు ఏం చేయలేకపోయినారు. అప్పుడు పాచిక పారలేదు, ఇప్పుడు పారగొడుతున్నారు, అంతే, ఏమి లేదు.
మీ మీద అవిశ్వాసం చట్ట ప్రకారం చేసినారా అక్రమంగా చేస్తున్నారా?
అక్రమంగా ఎందుకు చేస్తాము చెప్పు?
మీరు
అక్రమంగా నేను
చట్ట ప్రకారమే కదా వాళ్ళు పోతున్నారు.
బీజేపీ తిరుగుతున్నారని అవిశ్వాస తీర్మానం పెట్టారని బయట
బీజేపీలో తిరిగి బీజేపీ కన్న వేసుకొని ఏమైనా తిరుగుతున్నానా? ఎక్కడ తిరిగినానో? ఎమ్మెల్యేతోనా ఏమైనా ఒకసారైనా మాట్లాడినానా చెప్పు? ఫోన్లో మాట్లాడినానా? సపరేట్ మాట్లాడినానా? ఎక్కడైనా మాట్లాడినానా చెప్పండి. మీకు అందరికి తెలిసే ఉంటుంది కదా, నేను ఎక్కడెక్కడ తిరిగినదంతా తెలిసే ఉంటుంది కదా. నేను వాళ్ళ కన్న వేసుకున్నా.
మీ భర్త మేడం, మీ భర్త పార్టీ మారినప్పటి నుండి ఎమ్మెల్యే ప్రజెంట్ బీజేపీ ఎమ్మెల్యే ఎలా చెప్తే అలాగే కొనసాగుతుంది కౌన్సిల్ సమావేశం అని చెప్పేసి నిన్న చెప్తున్నారు కదా మేడం వాళ్ళు.
అట్లెట్లా సాగుతాం, అట్లెట్లా అట్లెట్లా చెప్తాము?
సాయి ప్రసాద్ రెడ్డి అన్న కూడా అదే
అవును చెప్తాడు ఆయన, మస్తు చెప్తాడు. అది ఎట్లా అట్లెట్లా చేస్తాం చెప్పు? వాళ్ళ మాట ఎట్లుంటాం? అది నా ఎట్లా ఏ కరెక్ట్ అయితే అది చేస్తాం తప్ప అనవసరంగా చెయ్యం కదా. బిల్లుల పరంగా అన్నాడు ఆయన, బిల్లులు అది చేయకుండా బిల్లు ఎట్లా చేస్తారు? ఆయనే ఇచ్చినాడు మీడియాకి. ఇది బీజేపీ వాళ్ళు పనులు జరగకుండా బిల్లులు చేసుకుంటున్నారని. అలాంటప్పుడు నేను ఎట్లా ఒప్పుకుంటాను చెప్పు? పని చేయకుండా బిల్లు ఎట్లా చేస్తాము? పనులు చేయని బిల్లు చేయం కదా. అది ఆపిన దానికి వాళ్ళకి ఇది అంతే, ఏం లేదు. ఆపినందుకే ఆ బిల్లు నేను ఆపినందుకే ఫస్ట్ ఆపింది వాళ్ళే, పని చేయలేదని ఆపింది వాళ్ళే. తర్వాత ఎందుకు ఆమోదం తెలిపినారు వాళ్ళు? ఎందుకు వాళ్ళకి డబ్బులు ముట్టిన దానికి వైస్ చైర్మన్లకి డబ్బులు ముట్టినాయి, నరసింహ గారికి డబ్బులు ముట్టినాయి.
అంటే ఆ పని ఆపినందుకే ప్రజెంట్ కూడా అవిశ్వాస తీర్మానం కారణం అంటారా?
కారణం అదే, ఇది కూడా ఒకటి కారణం, ఇది కూడా ఒకటి కారణం. మొత్తానికి అక్కడ నాగరాజు నుండి నాగరాజుని చేయాలని ఇదే కారణం కాదు. ఇది చైర్మన్ ఛాంబరు వైస్ చైర్మన్ నరసింహ గారికి ఇవ్వలేదు నేను. చైర్మన్ ఛాంబర్ అది మళ్ళీ లాడ్జా హోటలా ఆయనకి ఇచ్చేకి? అట్లా ఇచ్చేకుందా చెప్పండి, మీరే చెప్పండి. ఇచ్చేకుందా అట్లా? లేదు కదా ఇచ్చేకి. ఆయనకి పొద్దున ఆఫీసర్లు కూడా వచ్చింది వెళ్ళారు, పొద్దునే 8:30 9కంతా వచ్చింటాడు. రాత్రి 10 అయితే కూడా పోడు చాంబర్ నుండి. చాంబర్ ఆయనకి హ్యాండ్ ఓవర్ చెయ్యని దానికి ఈ సాయన్నకి అన్ని ఒకటికి రెండు చెప్పి ఈ తీర్మానం దగ్గర వరుసకు తెచ్చినాడు. మెయిన్ పాత్ర ఆయనదే, మెయిన్ పాత్ర వైస్ చైర్మన్ నరసింహులు, రెండో వైస్ చైర్మన్ గారు నరసింహులదే మెయిన్ పాత్ర.
వైస్ చైర్మన్.
అది లాడ్జ్ కాదు కదా, లాడ్జ్ కాదు కదా ఇచ్చేక ఆయనకి. ఇచ్చేకుండా లేదు కదా. ఏదైనా పని మీద వస్తే, ప్రజలు వస్తే, ప్రజలు పని మీద వస్తే కూర్చోబెట్టి రెండు మాటలు చెప్పి ఆ సంబంధించిన వాళ్ళు ఏం పని మీద వచ్చిందో ఆ సంబంధించిన అధికారులను పిలిపించి మాట్లాడి వాళ్ళకి చేసి పంపించే 5-10 నిమిషాలలో అయిపోతుంది. పొద్దున్న సాయంత్రం వరుసకి ఏం అవసరం ఉంటుంది ఛాంబర్లో? ఆయనకు ఛాంబర్ ఇయ్యని దానికి ఇదంతా రంకు, అంత ఏం లేదు. ఓటికి రెండు అని చెప్పి సాయన్నకు చెప్పి ఇదే వైరల్ చేసిండేది ఆయన.